సుపర్ణిక అంటుంది, ఆ అబ్బాయితో ఏమైనా మాట్లాడాలంటే ఏమైనా ఉద్దేశాలు చెప్పుకోవాలి, మాట్లాడుకోవాలంటే ఇదే రైట్ టైం అమ్మా, పెళ్ళికి ముందే ఎంగేజ్మెంట్ ముందే మాట్లాడుకుంటే బాగుంటుంది అని చెప్పి అనగానే మాట్లాడుకుందామని చెప్పి ఇక ఇటు శ్రీకాంత్ అటు తులసి బయట బాల్కనీలోకి వెళ్ళి మాట్లాడుకోవడానికి నించుంటారు. ఇక శ్రీకాంత్ అంటాడు, మీకు ఈ పెళ్ళి ఇష్టమేనా? ఇష్టమైతే మాట్లాడండి, ఒకవేళ ఇష్టం లేదనుకోండి సైలెంట్గా ఉండండి అని చెప్పి అలా చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే సిద్ధు ఆ రోడ్డు వైపే వెళ్తూ ఉంటాడనమాట, తులసి వాళ్ళ ఇంటి రోడ్డు వైపే. అయితే వాళ్ళ పార్టీ పోస్టర్లు ఏవో అంటిస్తూ ఉంటాడు ప్రతి ఇంటి వైపు. ఇక ఇటు తులసి వాళ్ళ ఇంటి గేటుకి కూడా పోస్టర్ అంటిస్తూ ఉంటే ఇక తులసి వాళ్ళ ఇంట్లో పనివాడు ఉంటాడు కదా, అతను ఆ పోస్టర్ని చింపి పడేస్తాడు. ఇంట్లో ఫంక్షన్ జరుగుతుంటే ఇదంతా ఏంటి అన్నట్టుగా చిరాకు పడుతూ ఉంటాడనమాట అతికిస్తున్న వాళ్ళ మీద. ఇక అప్పుడు ఆ అతికిస్తున్న వాళ్ళు వెళ్ళి సిద్ధుకి చెప్తాడు, అన్న అన్న అతనెవరో నీ పోస్టర్ చింపేశాడన్నా అని చెప్పి అనగానే ఎవడ్రా వాడు అని చెప్పి ఇక ఆ డోర్ దగ్గరికి వెళ్ళి ఎవరున్నారు లోపల బయటికి రండి అని చెప్పి సిద్ధు అంటూ ఉంటే ఇక మేడ మీద బాల్కనీలో ఇటు శ్రీకాంత్ తులసి అటువైపు తిరిగి మాట్లాడుకుంటూ ఉంటారు. హలో ఎవరైనా ఉన్నారా అని చెప్పి సిద్ధు అంటూ ఉంటే ఇక శ్రీకాంత్ చూసి, తులసి గారు ఎవరో వచ్చినట్టున్నారు, మిమ్మల్ని పిలుస్తున్నారు చూడండి అనగానే నన్న ఎవరు అని చెప్పి తులసి వెనక్కి తిరుగుతూ ఉంటుంది. సిద్ధు తులసిని చూస్తాడా లేదా కమింగ్ ఎపిసోడ్లో ఏంటవుతుందనేది తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.